Ayurvedam గురించి చెప్పాలన్నా ప్రాక్టీస్ చేయాలన్నా ఒక జీవితం సరిపోదు అనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
నాకు కనీసం ఇంకో పది జీవితాలు ఉంటే కానీ నేను ఆయుర్వేదాన్ని నేను అనుకున్న లెవెల్లో చేయగలనేమో అనిపిస్తుంది. అంత ఉంది ఆయుర్వేద శాస్త్రం.
హ్మ్.
అద్భుతమైన శాస్త్రం ఏంటంటే ఈ భూమి మీద ఆయుర్వేద శాస్త్రం. దాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు చక్కగా నేషనల్ ఆయుర్వేద డే అని చెప్పేసి పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు.
ఇది టెన్త్ ఇయర్ అనమాట. సో ఈ టెన్త్ ఇయర్లో ప్రజలకి ఈను మనతో పాటుగా ప్రకృతికి కూడా ఉపయోగపడేలాగా ఆయుర్వేదం ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి థీమ్ తోటి Ayurveda for people and planet, అది మెయిన్ థీమ్ అనమాట.
హ్మ్.
అంతకుముందు ఏంటంటే డయాబెటీస్ మీద ఒకసారి చేశారు, ఒక సంవత్సరం డయాబెటీస్ మీద చేశారు, ఒకసారి పెయిన్ మేనేజ్మెంట్ మీద చేశారు, ఒకసారి ఒకసారి కరోనా టైంలో ఇమ్యూనిటీ మీద చేశారు.
ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్, ఒక్కొక్క సబ్.
అట్లా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్ పెట్టి ఆ థీమ్ని మన గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్లో కూడా అందరూ ఇవన్నీ పాటిస్తే కొంతవరకు మనం భూమికి కానీ ప్రకృతికి పరిరక్షణ కానీ ఆయుర్వేద సంరక్షణ కానీ ఆయుర్వేదతో ఆరోగ్యం పొందడం కూడా సాధ్యమవుతుందని మోడీ గారు నమ్మారు. కాబట్టి మన దేశానికి ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని ఆయుర్వేదం ద్వారా మంచి ఆరోగ్యాన్ని ప్రపంచం మొత్తాన్ని మనం అవన్నీ సందేశం ఇవ్వాలి. వీలైతే ప్రపంచాన్ని శాసించేంత గొప్పదనం ఆయుర్వేదంలోనే ఉంది. ఎందుకంటే మన ఆహార విధానాలు ఎక్కడా లేదు.
అవును.
ఎందుకంటే అక్కడ మనం చూస్తూ ఉంటాం కదా, కేజీ రెండు కేజీలు చికెన్ ఒక్కడే కూర్చుని తినేస్తూ ఉంటారు. మనకు అసలు కల్చరే లేదు. మనకు ఆహారం అంటే ఫస్ట్ చక్కగా ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి తినడం, తర్వాత పప్పు ఆకుకూర లాంటివి తినడం, అన్ని సమగ్ర ఆహారం, షడ్రుచులు ఉండాలి, అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి. <chuckles>
తర్వాత లిక్విడ్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. అందుకని చారు కానీ రసం కానీ పులుసు కానీ పచ్చి పులుసు, మజ్జిగ చారు, ఇలా లిక్విడ్ ఫుడ్ అనేది కూడా మనకి తప్పనిసరి.
హ్మ్. హ్మ్.
ఇవన్నిట్లో ఎక్కడ పొరపాటు జరిగినా లాస్ట్లో మజ్జిగ అన్నం. అసలు మజ్జిగ అంటే మనకు అసలు అమృతంతో సమానం అనమాట.
హ్మ్.
అంత విలువైంది మజ్జిగ. ఆ మజ్జిగని కూడా మనం అందరూ వదిలేసేసి గడ్డ పెరుగు, గట్టి పెరుగు అని పెరుగు తినడం, అది కూడా బయట ప్యాకెట్ మిల్క్తో చేసిన పెరుగు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా.
హ్మ్. ప్యాకెట్స్ యెస్.
సో మనకు పాత రోజులు ఇంట్లో పాడి పంట అనేది మన సాంప్రదాయం కాబట్టి మన ఇంట్లో పండిన వరితోటి అన్నం వండుకుని తినేవాళ్ళం, మన ఇంట్లో పండిన కూరగాయలు తినేవాళ్ళం, మన ఇంట్లో గోమాత ఇచ్చినటువంటి పాలతోటి మనం పాలు కానీ పాలు తాగడం కానీ లేకపోతే పెరుగు కానీ మజ్జిగ కానీ వాడుకునేవాళ్ళం. సో అంతా మన ఇంట్లోనే ఉండేది, మనం బయట కొనాల్సిన అవసరం లేదు.
అంటే ఆహ్, బేసిక్‌గా ఈ ఆయుర్వేదంలో ఏమేమి వస్తాయండి? ఇప్పుడు మనం మీరు చెప్పిన దాన్ని బట్టి ఫుడ్ అని అర్థమవుతుంది.
అవునమ్మా.
And exercise also I think so. So, ఇలా ఆయుర్వేదంలో ఏమేమి వస్తాయి అసలు?
అంటే మంచి ప్రశ్న అడిగారమ్మా. ఆయుర్వేదంలో ఏంటంటే షడు ఉపస్తంభాలు, అది నాలుగు ఉపస్తంభాలు అని చెప్పేసి ఉంటాయి. అవి ఏంటంటే అంటే మనకి పిల్లర్స్ ఆఫ్ our health అనమాట.
ఓకే.
అందులో ఫస్ట్ది ఆహారం, రెండోది వ్యాయామం, మూడోది నిద్ర, నాలుగోది బ్రహ్మచర్యం.
హ్మ్.
ఈ నాలుగు కరెక్ట్గా మనం పాటించగలిగితే, సమ్యక్ విధానాలతోటి మంచిగా పాటించగలిగితే, ఇప్పుడు ఆహారం గురించి అనుకుంటున్నాం కదా, సో ఇప్పుడు మనకి భగవద్గీతలో కూడా ఈ యుగంలో మనుషులు ఆహారం వల్లనే చనిపోతారని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు.
ఓకే.
అంటే ఎంత ఇంపార్టెన్స్ ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు కొంచెం ఆహారాన్ని పద్ధతులు మార్చుకొని పాత రోజుల్లో ఏం తిన్నాం, ఒక నలభై యాభై ఏళ్ల క్రితం ఏం తిన్నాం అనేది మీ జనరేషన్కి తెలిసినా లేకపోయినా మాకు బాగా తెలుసు మేము చిన్నప్పుడు ఏం తిన్నాం అనేది.
సాత్విక భోజనం అంటారు.
సో ఆ పద్ధతుల్ని మీ అందరికీ తెలిసేలాగా, యువతని కాపాడుకునేలాగా మెయిన్గా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు కొంచెం బాగుపడి ఆ మంచి ఆహార అలవాట్లు వాటిలోకి వచ్చేస్తే నెక్స్ట్ వాళ్ళ పుట్టబోయే పిల్లలు కూడా ఇవన్నీ అలవాటు చేస్తాం. మేము ఇప్పుడు మీకు ఇవన్నీ మేము అందించలేకపోతే కనుక ఇంకా నెక్స్ట్ జనరేషన్ నో మోర్ అనమాట. బయట కంట్రీస్ ఎలా అయితే జబ్బులతోటి కోలన్ క్యాన్సర్ తోటి చనిపోతున్నారో రేపు మన భారతదేశంలో కూడా అంతే జరుగుతుంది. రకరకాల క్యాన్సర్స్, రకరకాల ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ రావడానికి కూడా చాలా అవకాశాలు పెరుగుతున్నాయి. సో అందుచేత ఆహారం చాలా ఇంపార్టెంట్ అమ్మా. నెక్స్ట్ పాయింట్ నిద్ర. సో నిద్ర కూడా మనకి చాలా, నిద్రే ఉంది నా ఇష్టమైనప్పుడు నిద్రపోతాను, లేకపోతే నైట్ అంతా మేలుకుంటే బోల్డ్ పనులు చేసుకోవచ్చు అని మనం అనుకుంటాం జనరల్గా. కానీ అలా కాదు. ఆహార మన శరీరానికి కనీసం రోజు ఏడు నుంచి ఎనిమిది గంటల సుఖనిద్ర అలవాటు. అంటే కళ్ళు మూస్తే పొద్దున్నే లేవడం అనమాట, ఇంక మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. సో అలాంటి సుఖనిద్ర అనేది ప్రతి మనిషికి అవసరం. అందుకే పిల్లలు చూడండి పుట్టినప్పుడు ఎప్పుడు చూసినా పడుకునే ఉంటారు. అసలు వాళ్ళకి బలవంతంగా స్నానం చేయించడం మళ్ళీ పడుకుని పోతారు.
నిద్రపోతుంది.
అసలు ఇంకా అది లైఫ్లో అది చాలా గొప్ప పీరియడ్ అనమాట. అలాగే ప్రతి మనిషి కూడా కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర, సుఖనిద్ర అనేది అవసరం. ఇప్పుడు జనరేషన్లో సుఖనిద్ర ఎక్కడుందనేది మీకే తెలుసు కదా.
<chuckles>
ఎందుకంటే అందరూ కూడా వర్కాలిక్స్, చదువులో ఎక్కువగా ఇది ప్రతి ఒక్కరికి గోల్డ్ మెడల్ కావాలి కదా మరి, అందుకని కాంపిటీషన్ పెరిగిపోతుంది.
టెన్షన్స్. <chuckles>
తర్వాత ఏమో ఎక్కువ నైట్ అవుట్స్ చేసి చదువుకోవడం, తర్వాత ప్రొఫెషన్లోకి వచ్చాక నైట్ డ్యూటీస్ చేసుకోవడం, నైట్ డ్యూటీస్ చేయకపోయినా సెల్ ఫోన్ పెట్టుకుని రాత్రంతా నిద్ర లేకుండా గడిపేయచ్చు. ఇంకా టీవీ పెట్టుకున్నా సెల్ ఫోన్ పెట్టుకున్నా అసలు నిద్రతో పనే లేదు. అలా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటే నిద్రపోకుండా చూసుకోవచ్చు.
<chuckles>
సో నిద్ర ఏముందిలే రేపు పొద్దున ఒక గంట పడుకోవచ్చు అనుకుంటాం, కానీ అలా కూడా కాదు. నిద్ర అనేది కరెక్ట్ ఎనిమిది గంటలు ఉండాలి. కానీ మీరు ఇప్పుడు ఒక ప్రశ్న అడగవచ్చు, నైట్ డ్యూటీ షిఫ్ట్స్ వాళ్ళకి ఎలాగా అని చెప్పేసి, మరి జీవన మనుగడ కోసం తప్పదు కదా, ప్రతి వాళ్ళు చేసుకోక తప్పదు.
హ్మ్. అవును. <chuckles> It's a cycle.
అప్పుడు ఏంటంటే దానికి కూడా ఆయుర్వేదంలో చెప్పారు చాయిస్. అసలు ఎంత గొప్ప శాస్త్రం అంటే ఆయుర్వేదం.
Okay.
నాకు అసలు నిజంగా అద్భుతమైంది ఏంటి అంటే ఆయుర్వేదం అనిపిస్తుంది. అసలు ఎక్కడ మనం మిస్ అవ్వకుండా మన చేయి పట్టి మనం నడిపిస్తున్నట్టుగా మనకి ఎవరు చెప్తారు రాత్రి నిద్ర లేదు ఏం చేయాలంటే ఎవరు చెప్తారు?
హ్మ్.
ఎవరు చెప్పేవాళ్ళే, పెద్దాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. ఆయుర్వేదంలో చెప్పారు.
హ్మ్.
అప్పట్లో ఐదు వేల శాస్త్రం సంవత్సరాల క్రితం శాస్త్రంలో మనకు నైట్ నిద్ర లేకపోతే ఏం చేయాలనేది కూడా చక్కగా చెప్పారు. అప్పుడు ఏంటంటే పగలు నాలుగు గంటలు పడుకోవాలి, ఇంకా Sound sleep అనమాట, డిస్టర్బెన్స్ లేకుండా బ్రేక్ఫాస్ట్ చేసిన దగ్గర నుంచి వన్ వరకు కానీ, లేకపోతే ట్వెల్వ్ కల్లా లంచ్ చేసేసి ఈవినింగ్ సిక్స్ వరకు అన్నా కానీ కనీసం ఫోర్ అవర్స్ సౌండ్ స్లీప్ ఉంటే అది శరీరానికి సరిపోతుంది.
Okay. Okay. Without break. Okay.
అలానే ఇంకా చెప్పారు కదా అని రోజు అలాగే చేయడం కాదు, సాధ్యమైనంత వరకు నైట్ నిద్రపోవడానికే ట్రై చేయాలి. ఎందుకంటే రాత్రిపూట మనకి చంద్రుని ప్రభావం వల్ల శరీరంలో హీలింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. డే టైంలో సూర్యుని ప్రభావం వల్ల మనకి ఎనర్జీ అంతా కూడా రైజ్ అవుతుంది అనమాట.
హ్మ్.
పొద్దున్నే మనం తీసుకునే ఆహారం డైజెస్ట్ అవడం, శక్తి కింద మారడం అంతా సూర్యునికి అనుసంధానం అయి ఉంటుంది.
రాత్రిపూట మనలో హీలింగ్ పవర్, మనలో జబ్బులు రాకుండా లివర్ క్లీనింగ్ కానీ, టాక్సిన్స్ ఎలిమినేషను, మనలో కూడా మలినాలన్నీ కూడా నైట్ అంతా కూడా ఆ సిస్టమ్ అంతా వర్క్, ఎక్స్క్రిటరీ సిస్టమ్ పనిచేయడం వల్ల మనకి హీలింగ్ పవర్ అనేది పెరుగుతుంది అనమాట.
Healing process.
సో నైట్ డ్యూటీలో ఉన్న వాళ్ళకి హీలింగ్ పవర్ ఎలా జరుగుతుంది?
హ్మ్.
ఉండదు కదా. అంత నైట్ అంతా వర్క్ చేస్తుంటే హీలింగ్ ఉండదు ఇంకా సిస్టమ్. మనం రెస్ట్గా పడుకున్నప్పుడు ఆ వ్యవస్థ సెక్యూరిటీ వ్యవస్థలాగా లేచి మనల్ని కాపాడుకునేలాగా హీలింగ్ అనేది, మనలో ఇమ్యూనిటీ పెరిగేలాగా రెజ్యూనేషన్ అనేది అంతా రిపేర్స్ అన్నీ కూడా నైట్ టైం జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
సో నైట్ టైం పిల్లలు నిద్రపోకపోయేసరికి డ్యూటీలో ఉండడం, ఏదో ఎంటర్టైన్మెంట్, నైట్ సెకండ్ షోకి వెళ్ళి రావడం, ఇవన్నీ కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తాయమ్మా. సో మనం పాత రోజుల్లో లాగా చక్కగా నైట్ సెవెన్ ఎయిట్ మధ్యలో భోంచేసేసి టెన్ కల్లా పడుకోవాలి.
హ్మ్.
అంటే తిన్న ఆహారం కొంచెం అరగాలన్నమాట. తిన్నంటేనే పడుకుంటే అది అరగదు, అది మళ్ళీ పెద్ద టాక్సిన్స్గా కలెక్ట్ అయ్యి ఫ్రీ రాడికల్స్ తయారై రకరకాల జబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత అలాగే నిద్రతో పాటుగా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రొద్దున్నే నాలుగున్నర ఐదు గంటలకి మనకి మా మహర్షులు కానీ యోగులు కానీ ఆ టైంలో లెగిస్తారు. ఆ టైంలో లెగిస్తే ఏంటంటే మన శరీరానికి ఆటోమేటిక్గా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వచ్చేస్తాయి. నేచర్లో ఉండే ఫై వైబ్రేషన్స్ అన్నీ మనలో వస్తాయి అన్నమాట. అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
తర్వాత ఆహారం, నిద్ర, వ్యాయామం, ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్.
బ్రహ్మచర్యం.